హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటా వీడియో అంటారా? రోజు మనకి చక్కగా గార్డెన్లు అన్ని నేను ఎక్కువగా కూరగాయలు పెంచుతున్నాను కాబట్టి కూరగాయల వీడియోస్ ఎక్కువ నేను చూపిస్తూ ఉంటాను. ఎందుకంటే మనం చాలా కష్టపడి చేస్తున్నామండి గార్డెన్ అయితే మాత్రం. గార్డెన్ చేయడం అంటే చిన్న విషయం ఏం కాదు, కష్టమే. కానీ ఆ కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది కాబట్టి మనకు అది కష్టం అనిపించడం లేదు. కష్టపడడం కూడా మనకి ఒక ఎక్సర్సైజ్ గా భావిస్తూ కష్టపడితే హ్యాపీగా ఉంటది అనమాట. కష్టం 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 అనుకున్నాం అంటే అమ్మో అనిపిస్తుంది అనమాట. మనకు మరి ఆ జిమ్ములకి వెళ్ళి వాకింగ్లకి వెళ్ళి మనకు కష్టమే కదండి, అది మనకు తెలియకుండా ఆనందం కష్టపడిపోతున్నాం. అది ఇది కూడా అంతే అనమాట. చక్కగా మనం హ్యాపీగా ఆ కష్టాన్ని ఇష్టంగా చేస్తూ ఉంటే మంచి ప్రతిఫలం అయితే ఉంటది అనమాట మనకి. ఎలాంటి ప్రతిఫలం మీకు తెలుసు కదా, మంచి సేంద్రియ మనకు పండించుకున్న కూరగాయలు, ఆరోగ్యానికి ఎంత అవసరమైన కూరగాయలు, రుచికరమైన ఆరోగ్యమైన కూరగాయలు, ప్లస్ అలాగే ఆరోగ్యకరమైన వాతావరణము, ఈ అందులో పనిచేయడం వల్ల మంచి ఆక్సిజన్, ఇవన్నీ చాలా చాలా లాభాలు. కాబట్టి ఇది నాకైతే కష్టంలాగా అనిపిస్తుంది, ఆ కష్టం ఒక ఎక్సర్సైజ్ లాగా అనిపిస్తూ ఉంటది అనమాట. అందుకు ఈ రోజు ఏంటంటే ఆ ఎక్సర్సైజ్ లో భాగంగా మన గార్డెన్ అంతా కూడా చక్కగా నీట్ గా చూసి ఒక అడవిలా ఉంది. నాకైతే మాత్రం అసలు సమ్మర్ లాగా అనిపించలేదు, పైకి వస్తే సమ్మర్ లాగా అనిపించడం లేదండి, బయటికి వెళ్తే మాత్రం సమ్మర్ అదిరిపోతుంది అనిపిస్తుంది. గార్డెన్ లాగా వస్తే మాత్రం ఎంత పచ్చగా ఎంత బాగుందన్న ఆనందంతో మాత్రం సమ్మర్ లా అనిపించడం లేదు. అయితే ఎందుకు ఈ రోజు వీడియో ఏంటి అనుకుంటారా? ఇదిగోండి, ఇదే ఈ రోజు వీడియో. చెట్టు చెమ్మకాయ ఇంతకు ముందు మీరు చూసారు. ఇది తీగ చెమ్మకాయ, తీగలాగా వస్తుంది అనమాట. చూసారా, ప్రతి చోట కూడా మంచిగా అలా పువ్వు వచ్చింది, పూత స్టార్ట్ అయిపోయింది. ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయండి, మూడేసి ఆకులు, చిక్కుడాకులు మూడేసి వస్తాయి. కానీ ఇది వేరే రకంగా వేరే షేప్ లో ఉంటుంది అనమాట, చిక్కుడాకులా కాకుండా ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది మామూలు చిక్కుడు, ఇది వేరే దల్లుకుంది ఇక్కడ. ఇదిగోండి చూసారా, ఇది ఒక రకం చిక్కుడు. ఇదేమో చక్క చెట్టు చెమ్మకాయ కాకుండా ఇది మనకి తీగ చెమ్మకాయ. మీరు లాస్ట్ వీడియోలో మీరు చెట్టు చెమ్మకాయ చూసారు, ఇది కూడా మీకు చూపిద్దామని నేను వీడియో చేస్తున్నాను. ఇది తీగ చెమ్మకాయ. ఇది అంటే మొత్తం ఇలా తీగలా పాకేస్తుంది అనమాట. చూసారా, పై వరకు పాకేసింది. దీనిలో గుమ్మడి పాదు కూడా కలిసిపోయింది. గుమ్మడి పాదు ఎక్కడ చూపిస్తాను రండి. ఇక్కడ 100 రూపాయల టబ్బులోది అనమాట. ఈ 100 రూపాయల టబ్బులోది ఇంకా పక్కన రెడీగా ఉంది కదా, ఇంకా పక్కనే ఇంకుంది కదా ఈ 100 రూపాయల టబ్బులోది. ఈ పక్కన బకెట్కి కర్ర కట్టాం కదా, దాన్ని కలిపి ఎక్కేస్తుంది. అయితే ఎందుకు ఈ మొక్క ఎక్కడ ఉంది అనుకుంటున్నారు? ఇదిగోండి మన తీగ చెమ్మకాయ మొక్క ఈ 20 లీటర్ల బకెట్ లో పెట్టాను. ఇదిగోండి 2 విత్తనాలు పెట్టాను, రెండు వచ్చేసే చక్కగా ఇలా పెరుగుతున్నాయి అనమాట. ఎంత ఆనందం కదండి అసలు, ఎంత పచ్చగా గ్రీన్ గా ఎటువంటి తెగులు లేకుండా ఎంత బాగుందో కదా అసలు. ఈ క్రాప్ ఇచ్చినా ఇవ్వకపోయినా తర్వాత సంగతి కానండి, ఈ పచ్చదనం చూస్తేనే మనకి కడుపు నిండిపోతూ ఉంటది అనమాట. ఈ హెల్దీగా అసలు నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, ఆకు ఎప్పుడు కూడా ఈ గ్రీన్ కలర్ లో ఉంది అంటే మనకి హెల్దీగా ఉన్నట్టు, మొక్కకి పోషకాలు అందుతున్నట్టు అనమాట. పోషకాలు అందలేదు అంటే కొంచెం లైట్ కలర్ అయిపోతుంటది, డార్క్ గ్రీన్ ఉండదు, లైట్ కలర్ అయిపోతూ ఉంటది. అలాగే ఏదైనా పురుగులు అటాక్ చేసినా, బలం తగ్గిపోయినా, ఓవర్ వాటరింగ్ అయినా కూడా ఆ ఆకులు మనకి ఇలా ఎల్లోగా అయిపోతూ ఉంటాయి అనమాట. ఇంత పచ్చగా ఉందంటే మనం కరెక్ట్ గా వర్క్ చేస్తున్నట్లు లెక్క. ఈ కరెక్ట్ గా వర్క్ చేయాలంటే మనం రోజు పని చేస్తుంటే అలవాటు అయిపోద్ది, ఇంకా ప్రత్యేక ట్రైనింగ్ ఏం అక్కర్లేదు. చేస్తూ ఉంటే మనకి ఎక్స్పీరియన్స్ మనకి మనకి ఉపయోగపడుతుంది అనమాట. అది చెట్టు చెమ్మకాయ. ఇప్పుడు ఇదంతా పూత చూశారు, కాయలు కూడా చూపిస్తాను రండి. ఇదిగోండి, ఆల్రెడీ కింద 2 కాయలు వచ్చేసినాయి. ఇదంతా పోతే, ఇదంతా కూడా పోతే వచ్చింది, కానీ 2 కాయలు నిలబడ్డాయి. ఎందుకంటే ఫస్ట్ కదండి, ఫస్ట్ టైం అంత ఎక్కువ బలం ఉండదు మొక్కకి. ఇదిగోండి ఇక్కడ కూడా లేతది ఇలా ఉంటుంది అనమాట, లేతకాయ. ఇదిగోండి ఎంత బాగున్నాయి కదా. ఇవి లేతగా ఉన్నప్పుడే కోసుకోవాలండి, ముదిరితే తినలేము. చాలా చక్కగాను ఇలా ఉంటాయి అనమాట. చెట్టు చెమ్మకాయలు చాలా బలంగా ఉంటుందండి. ఇదైతే మాత్రం పూర్వం వెరైటీ అండి. ఇది మరుగున పడిపోయిన మరొక వెరైటీ. ఈ చెమ్మకాయలు తమ్మకాయలు అంటారు, రెండు ఒకటేనండి. తమ్మకాయన చెమ్మకాయన కూడా ఒకటే. ఇది అలా ఒక 10 కాయలు దొరికితే ఇంత కూర అయిపోతుంది అనమాట. సన్నగా తరిగి చక్కగా మనం వండుకుంటే, ఇది పిక్క కట్టినప్పుడే వండుకోవాలండి. చూసారు పిక్కలేదు, ఓన్లీ స్కిన్నే ఉంది. పిక్క కట్టింది అంటే చెట్టు వదిలేయడం మంచిది, ఎందుకంటే దాన్ని మనకి చక్కగా మనకి సీడు పనికొస్తుంది అనమాట. మళ్ళీ మనకి ఇలాగ ఇలా ఉన్నప్పుడే తీసుకోవాలి. ఎంత వెడల్పు 2 కాయలు ఎంత పొడవు ఎంత ఎంత పెద్ద వచ్చే చూడండి. కాబట్టి ఈ చెట్టు అన్న సారీ నాకు అదే అలవాటు అయిపోయింది. <laughs> ఈ తీగ చెమ్మకాయలు మాత్రం చక్కగా ఏ సీజన్ లో పండించుకోవచ్చు. వింటర్ లో అయితే ఇంకా బాగా వస్తుంది. నాకు సమ్మర్ లో కూడా చూసారు కదా, మాకు ఎలా సమ్మర్ లో ఏప్రిల్కి వచ్చేస్తాం మనం, అయినా కూడా చక్కగా మనకి కాపు వస్తుంది. ఎంతో కొంత కాపు రావాలంటే అన్ని రకాలు పెట్టుకోవాల్సిందే. సమ్మర్ లో పెట్టుకోవడం వల్ల ఒక seasonal variety cabbage, cauliflower, radish, carrot అలాంటివి తప్ప మిగతా అన్ని పెట్టుకోవచ్చు అండి. నేనైతే అన్ని పెట్టేస్తాను నేను. ఎంతో కొంత కాపు వస్తుంది. నాకు సమ్మర్ లో కూడా బయట కూరగాయలు కొనకూడదు అనేది నా ఎయిమ్ అనమాట. అందుకు నేను అన్ని రకాలు పెట్టేస్తూ ఉంటాను. చక్కగా ఒక 2 చెమ్మకాయలు వచ్చాయి. ఈ 2 చెమ్మకాయలతో ఇంకా హార్వెస్ట్ అయితే చాలా ఉన్నాయి, నేను మీకు అది కూడా చూపిస్తాను. అయితే మరుగున పడిపోయిన ఒక వెరైటీ అనుకున్నాం కదండి. మా చిన్నప్పుడు అయితే మాత్రం వీళ్ళు మాకైతే మార్కెట్ లో అమ్మేవాళ్ళు అండి. చిన్నప్పుడు మా అమ్మ తీసుకొచ్చి వండేవారు కూర. సో చక్కగాను ఏంటమ్మా ఈ కూర అని అంటే, అమ్మ నువ్వు ఇది తింటే మటన్ తిన్నట్టే అనేవారు. ఇప్పటికీ నాకు అది గుర్తేనండి. మా అమ్మగారు ఎన్వి కర్రీస్ ఎక్కువ చేసినప్పటికీ కూడా దీన్ని కూడా ఎన్వితో సమానమే, ఇది చాలా మంచిది అని చెప్తుండేవారు చక్కగాను. ఇది మాత్రం మీరు ఎలాగైతే విత్తనం సంబంధించి ఆన్లైన్ లో ఇప్పుడు అన్ని దొరుకుతున్నాయి, దొరకను అంటూ ఏమీ లేవు. మన గార్డెన్ ఫ్రెండ్స్ దగ్గర ఏమైనా ఉంటే తీసుకోవచ్చు. ఇదైతే నాకు 2-3 ఇయర్స్ అయిపోతుంది నేనైతే స్టార్ట్ చేసి దీన్ని. ఫస్ట్ నాకు గంగారావు గారు నాకు ఆయన ఒక సీడ్ ఇచ్చారనమాట ఆ గార్డెన్ విజిట్కి వెళ్ళినప్పుడు. అప్పుడు నేను ప్రతి సంవత్సరం కూడా దాన్ని నేను డెవలప్ చేస్తూ ఇప్పుడు ఈ చెట్టు ఉంటుందండి, దీన్ని హార్వెస్ట్ అని తీసుకుని 2 కాయలు వదిలేస్తాం. 2 కాయలు వదిలేసిన దగ్గరే 10 విత్తనాలు వస్తాయి, 10-15 విత్తనాలు వస్తాయి. 2 నేను పెట్టుకుని మిగతా ఫ్రెండ్స్ కి ఇచ్చేస్తుంటాం. అలాగా ప్రతి సంవత్సరం డెవలప్ చేస్తూ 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 ఇప్పుడు నాకు ఇది మూడోదండి. ఇది మూడో తరం నాకు. ఇది ఫస్ట్ పెట్టాను, దాన్ని హార్వెస్ట్ చేస్తాను, ఆ విత్తనం పెట్టాను, మళ్ళీ లాస్ట్ ఇయర్ దీన్ని తీసుకున్నాను, మళ్ళీ విత్తనం పెట్టాను, మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం మళ్ళీ క్రాప్ తీసుకుంటున్నాను. ఇలాగా మన గార్డెన్ లో మనం పండించినవి మనం విత్తనాలు తయారు చేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్ ఉందండి. ఏంట బెనిఫిట్ అంటారా? ఇప్పుడు ఈ మొక్క మనకి ఎందుకు ఇంత పచ్చగా ఇంత ఆరోగ్యంగా వచ్చింది అనుకుంటున్నారు తెలుసా అండి? నేను వేరే గార్డెన్ లో తెచ్చిపెట్టిన, వేరే గార్డెన్ లో విత్తనాలు తెచ్చిపెట్టినప్పుడు ఇంత హెల్దీగా రాదు, ఎంతో కొంత వస్తుంది. దాన్ని మనం చక్కగా పెంచుకుంటే విత్తనం తయారు చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ మళ్ళీ రెండో జనరేషన్ కి చాలా బాగా వస్తుందండి. ఎందుకు వస్తుందంటే మన నీరు, మన గ్రౌండ్ వాటర్, మన సాయిల్, మనం చేసే విధానం దీనికి అలవాటు అయిపోతుంది అనమాట.
అలవాటు అయిపోయి మంచిగా క్రాప్ వస్తుంది. ఇప్పుడు కొత్తది అనుకోండి, అప్పుడు వాళ్ళు చేసే విధానం, వాళ్ళు ఇచ్చే కేరింగ్, వాళ్ళు ఇచ్చే ఫుడ్లు, మొక్కలు పెట్టే ఫుడ్లు వేరేగా ఉంటాయి, మనం ఇచ్చి వేరేగా ఉంటాయి. కాబట్టి ఒక్కొక్కసారి కొంచెం మొక్కకి క్రాప్ తగ్గితే తగ్గొచ్చు మనం బయట నుంచి మొక్కలు తెచ్చుకున్నప్పుడు. అలాగే ఇప్పుడు మనం అందుకే నేనేనంటానంటే మన సీడ్ మనమే తయారు చేసుకోవాలి. మన సీడ్ మనం తయారు చేసుకున్నప్పుడే మనకి మంచిగా ఈల్డ్ వస్తుంది. నెక్స్ట్ తెగుళ్ళు కూడా రావండి. మీరు మా మొక్కలు ఎక్కువ చూడండి, ఎక్కువ మేము తయారు చేసుకున్న సీడ్స్ వలన తెగుళ్ళు ఎక్కువ రావు నాకు. నేను ప్రతి ఒక్క కాయ వదిలేస్తాను. నేను తెగుళ్ళు ఎక్కువ రాకుండా ఉండాలంటే దాని ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ. ఇమ్యూనిటీ పవర్ అంటే మనకు బాగా అలవాటు పడిపోయింది. మన వాతావరణానికి, మన సాయిల్కి, మనం చేసే విధానానికి, మనం ఇచ్చే లిక్విడ్స్ కి, ఫుడ్స్ కి అది అలవాటు పడిపోయింది. కాబట్టి మంచిగా మనకు వస్తుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరి సీడ్ వాళ్ళే తయారు చేసుకోండి. మరుగున పడిపోయిన ఈ కాయను కూడా ఈ రోజు మనం చక్కగా తినగలుగుతున్నాం. చాలా పోషక విలువలండి. మటన్తో సమానం మా అమ్మగారు ఎందుకనేవారు, ఇందులో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకనమాట దీంతో చక్కగా మనం తినడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా చాలా ఉంటాయి. మన పూర్వీకులు అందరూ వాడిన కూరగాయలండి ఇవన్నీ కూడా, మన గార్డెన్ లో ఉన్నవన్నీ కూడా మన పూర్వీకులు వాడిన ఆకుకూరలు, కూరగాయలు, అది ఆ జీన్స్ మనలో ఉంటాయి. అది తినడం వల్ల కూడా మనకి ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఓకేనా? అయితే ఆరోగ్య సమస్యలు రావాలండి అంటే వస్తాయండి. ఆరోగ్య సమస్యలు రాకుండా ఎవరిమే ఉండం. ఒక కూరగాయలు పండిస్తున్నాం కానీ మళ్ళీ బయట నుంచి పప్పులు, ఉప్పులు, బియ్యాలు అన్ని బయట నుంచే తెచ్చుకుంటున్నాం. ఆరోగ్య సమస్యలు ఎందుకు రావని చక్కగా వస్తాయి. కాకపోతే ఎదుర్కొనే శక్తి మనలో ఉంటది అనమాట. చక్కగా డాక్టర్ దగ్గరికి వెళ్తాము, మందులు వాడతాము, అన్ని చేస్తాము. కానీ కొంతమంది డల్ అయిపోతారు. మనం ఏంటంటే ఆ మందుల పని మందులదే, మన గార్డెన్ పని మన గార్డెన్దే, ఆ ఫుడ్ మనం తీసుకున్న ఫుడ్ కూడా దాని వల్ల ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా హెల్తీగా ఉండడానికి ఇది ఒక మంచి ఆయుధం అనమాట. కాబట్టి ఇప్పుడు మనమైతే తీగ చెమ్మకాయ గురించి అయితే మంచిగా మాట్లాడుకున్నాం. దీనిలో రెండు రకాలు తీగ చెమ్మకాయ ఒకటి, చెట్టు చెమ్మకాయ ఒకటి. చెట్టు చెమ్మకాయ ఇంతకుముందు లాస్ట్ వీడియోలో మీకు చూపించాను. ఇది తీగ చెమ్మకాయ, నేను సీడ్ తయారు చేసుకున్న సీడ్. దీనికి సాయిల్ మిక్స్ అయితే అన్ని సాయిల్ మిక్స్ లాగా చేసుకోవాలి. వాటరింగ్ అయితే డైలీ ఉండాలి, పోషకాలు వారం వారం ఇస్తూనే ఉండాలి. పెస్ట్ కంట్రోల్ కూడా 10 రోజులకు ఒకసారి ఏదో ఒకటి స్ప్రే చేస్తూ ఉండాలి. ఇదేనండి ఈ రోజు వీడియో అయితే. ఇంకా నెక్స్ట్ ఇంకా హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాం పదండి. హార్వెస్ట్లోకి వెళ్తే మిగతా కబుర్లు కూడా చెప్పేసుకుందాం.
ఓకే అండి, ఇంకా హార్వెస్ట్లోకి వెళ్ళిపోదామా? హార్వెస్ట్లోకి వెళ్ళే ముందు మీకు ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూస్తే మా గార్డెన్లో చాలా చాలా అందాలు మీరైతే చూస్తారండి. ఇప్పుడైతే మాత్రం నేతి బీర, వైట్ నేతి బీర మరొకటి వచ్చిందండి చక్కగాను. అది పాత పాదు కదండి, 1 2 అలా వస్తుంది. అంతకుముందు చూసారు కదా వీడియోలో 3 4 వచ్చేది, తర్వాత 3 వచ్చేది, తర్వాత 2 వచ్చేది. ఇప్పుడు ఒక్కొక్కటి వస్తుంది. ఒకటి వచ్చినా చాలా మెడిసిన్ వాల్యూస్ ఉన్నది కదా. నేతి బీర అనేది సమ్మర్లో కూడా వస్తుందండి. మనం జాగ్రత్తగా దాన్ని పెంచాలి, దానికి వాటరింగ్ అన్ని కరెక్ట్గా ఇవ్వాలి, కానీ చక్కగా వస్తుంది. అయితే ఇక్కడ క్యాబేజీ చూసారా, ఈ క్యాబేజీ బుట్ట అసలు రాదేమో అనుకున్నాను, కానీ ఎంత బాగా వచ్చిందండి. ఒక వీడియోలో కూడా చెప్పాను, ఇది ఏంటి ఇన్నాళ్ళు అయిపోయింది, సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోయింది, చాలా రోజులైంది, ఇంక రాదేమో, వస్తుందా రాదా చెప్పండి ఫ్రెండ్స్ అన్నప్పుడు ఒక ఫ్రెండ్ అయితే చక్కగాను ఒక మిత్రులు కామెంట్ చేస్తారు, అమ్మ అది 90 రోజులు కొన్ని వస్తాయి, 120 రోజులు కొన్ని వస్తాయి, తప్పకుండా వస్తుంది ఉంచండి అని. వారికైతే ఈ వీడియో ద్వారా మంచి కామెంట్ ఇచ్చినందుకు ధన్యవాదాలండి. అయితే ఇక్కడ కింద ముదురాకులన్నీ కూడా మనం తీసేస్తూ ఉండాలి కొంచెం దానికి, లేదా బలం తగ్గిపోతూ ఉంటుంది. కింద ప్రతి మొక్కకి కింద ముదురాకులన్నీ తీసేయాలి కదా, టమాటా అవ్వచ్చు, వంగ అవ్వచ్చు, క్యాబేజీ, కాలీఫ్లవర్ ఏదైనా కూడా తీసేస్తూనే ఉండాలి. లేదనేసి అంటే పైన ఆకులకి బలం తగ్గిపోద్ది. అందుకు నేను ఈ విధంగా తీసేస్తున్నాను. కొంచెం హెల్తీగా ఉన్నవైతే చట్నీ చేసుకోవచ్చు, రసంలో వేసుకోవచ్చు, పప్పులో కూడా వేసుకోవచ్చు. కొంచెం వాడిపోయి వళ్ళిపోయి కాబట్టి ఇవన్నీ కంపోస్ట్లో వేసేయడానికి అయితే నేను తీసేస్తున్నాను. ఈ క్యాబేజీ ఆకుల్ని, కాలీఫ్లవర్ ఆకుల్ని, మన రాడిష్ ఆకులు ఏవి కూడా మనం వేస్ట్ చేయకుండా మంచిగా మనం చక్కగా వాటిని వినియోగించుకోవచ్చండి. వినియోగించుకోవాలి కూడా. ఆ ఆకుల్లో కూడా మంచి మంచి మెడిసినల్ వాల్యూస్, మంచి మంచి పోషకాలు ఉంటాయండి. అయితే ఇప్పుడు నెక్స్ట్ హార్వెస్ట్ వచ్చేసి వంకాయలు. ఈ నల్ల వంకాయలు నాకైతే మొక్కలన్నీ కూడా పెట్టిన మొక్కలన్నీ చక్కగా బ్రతికాయి. ప్రతి ఒక్కటి కూడా కాపు వస్తుంది. నేనే ఇంకా హార్వెస్ట్ చేయడం లేట్ అవుతుంది. ఇది లేతగా ఉన్నప్పుడు మంచి వైలెట్ కలర్లో భలే ఉంటాయి, నిగనిగలాడుతూ ఏదో ఆయిల్ రాసినట్టుగా మెరుస్తాయండి. కొంచెం లేట్ చేస్తే మా కలర్ షేడ్ అయ్యి డల్గా అయిపోతుంటాయి. కానీ నిగనిగలాడుతున్నప్పుడు చూస్తే భలే ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ పువ్వులు, మొక్కలు, ఆకులు, కొమ్మలు అన్నీ కూడా మీరు ఇక్కడ హార్వెస్టే కాకుండా మీరు మిగతా మొక్కలు కూడా గమనిస్తూ ఉండండి. ఎందుకంటే ప్రతిదీ చూపిస్తే వీడియోలు ఎంత అయిపోతుంది, ఫాస్ట్గా చూపించేస్తున్నాను. ఇక్కడ పెద్ద వంకాయ ఎంత పొడవు పెరిగిందో, కలర్ఫుల్గా భలే ఉందండి. ఇక్కడ కొంచెం చెట్టు నీడ వచ్చింది, అందుకనో ఏమో ఇలా మనం ఒక్కొక్కటి అబ్జర్వ్ చేసుకోవాలి. ముందు చూసారా, చిన్న కాయలైనా సరే ముదిరిపోయింది, ఇక్కడ పెద్ద కాయ అయినా సరే మంచిగా ఉంది. ఇలాగే కింద నేను ఆ హార్వెస్ట్ చేస్తున్నప్పుడే రిపేర్లు కూడా చేసేస్తుంటాను మొక్కలకి. అంటే రిపేర్లు అంటే పెద్ద పెద్ద ఆకులు ఏమైనా పెరిగిపోయినాయి, పండిపోయి ఉన్నప్పుడు ఇలా టకా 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 కట్ చేసేసి అప్పుడు మళ్ళీ నేను హార్వెస్ట్కి వెళ్తుంటాను అనమాట. మళ్ళీ ఎందుకంటే ఈ లైన్ వదిలి వేరే లైన్కి వెళ్ళాను అనుకోండి, ఈ లైన్లో మళ్ళీ పనిచేయడం మర్చిపోతాను నేను, వెళ్ళిపోతాం అనమాట. అందుకనేసి నేను ఆ హార్వెస్ట్ ప్లస్ మొక్కలు రిపేర్ రెండు కలిపే చేస్తుంటాను. ఇక్కడైతే మంచి గుత్తు గుత్తులు బాగా వచ్చింది కదా, దీనికైతే మొత్తం పెద్ద కాయలు తీసి చిన్నకాయలు ఉంచేస్తేనే చిన్నకాయలు మళ్ళీ పెరుగుతాయి. ఆ చిన్నకాయలు కూడా సకాలంలో హార్వెస్ట్ చేస్తేనే మళ్ళీ చక్కగా మంచిగా పూత వస్తుంది అనమాట. అందుకు మీరు ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడమే. ఇలా చెక్ చేసుకున్నప్పుడే మనకు పురుగులు కూడా దొరుకుతాయండి. మన దొంగలు, <laughs> మన గార్డెన్ పాడు చేసే దొంగలు అనమాట, ఆకు కిందన ఉంటాయి. మనకి ఇలాగా మొత్తం ఆకులు చెక్ చేసుకుంటూ హార్వెస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ మొత్తం అన్ని పనులు కలిపే చేసుకోవాలన్నమాట మనం. ఇది చూసారా ముసుగు వంకాయ. ముసుగు వంకాయ మంచి బలంగా పెద్ద పెద్ద ఆకులతో చాలా బాగా పెరిగిందండి. ఇక్కడ చిన్నకాయ ముదిరిపోతుంది, తీసేద్దాం. ఎందుకు ముదిరిందో, చిన్నకాయ ముదిరింది. ముసుగు వంకాయ అంటే ఇది కూడా ఇలా ముసుగేసుకుని కూర్చుంటుందండి వంకాయ అంతా కూడా ఈ విధంగాను ఆ బయటికి అలా వస్తుంది అనమాట. వంకాయ పై మొత్తం దాని తొడుమంతా అలా మూసేస్తుంది, అందుకే దాన్ని ముసుగు వంకాయ అంటారనమాట. వంకాయలో కూడా ఎన్ని రకాలు, ఎన్ని వెరైటీలు అండి బాబోయ్, అసలు చూస్తుంటే మనకు మతిపోద్ది కదా. ఈ రోజు వీడియోలోనైతే ఇది చూసారు కామంచి మొక్క. మనం మీరు చూసారు కామంచి గురించి, పనిలో పని అయిపోద్ది అన్నాను కదా, అలాగే ఇక్కడ కామంచి పళ్ళు అయితే ఏరేసుకుంటున్నాను. ఎందుకంటే రాలిపోతాయి పళ్ళు, రాలిపోతాయి. <laughs> అందుకు ఆ పళ్ళు రాలిపోకముందే చక్కగా హార్వెస్ట్ చేసుకొని తినేద్దాం మనం. ఇది కూడా మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్నది కదా. మీరు ఎవరైనా చూడపోతే కామంచి మొక్క గురించి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చక్కగా చూడండి. చాలా మంచి మెడిసినల్ ప్లాంట్ అనేది. ఇది పళ్ళు తినొచ్చు, ఆకులు వాడుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. ఏ పనిని ఇద్దరు మా ఆయన గారు నేను సమానంగా పనిచేసుకుంటామండి. చక్కగా ఇద్దరం కూడా నోట్లో వేసేసుకుంటాము. అలాగే ఇక్కడ ఈ చివరి చూడడానికి వచ్చే ముందు ఇక్కడ చూడండి, చక్కగా ఇవన్నీ డాలియా పింక్స్ ఎలా మంచిగా పూస్తున్నాయో. ఇంకో మొక్క చూసారా ఇక్కడ, బాల్సమ్ అంటే చిలక ముక్క పూలు డబల్ కలర్ అండి. ఎంత బాగుందంటే సమ్మర్లో కూడా ఇలాంటి పూలు చూడడం ఎంత ఆనందం అండి, ఎంత హ్యాపీనెస్ అండి. మంచి కలర్ఫుల్గా, అందులో మళ్ళీ వైట్ షేడు డార్క్ లైట్ కలిపి షేడింగ్ రావడం వల్ల చాలా చాలా లుక్ వచ్చింది. అందుకే మీకు స్కిప్ చేయకుండా చూడండి అని చెప్పింది. అందుకే ఇప్పుడు అర్థమైందా మీకు? ఇప్పుడు స్కిప్ చేయరు కదా, అసలు చేయకుండా చూస్తేనే మీరు బాగా ఈ వీడియోని ఎంజాయ్ చేస్తారనమాట. అలాగే ఓకే, ఇక్కడైతే ఈ చివర ఒక వంగ మొక్క ఉంది. ఈ వంగ మొక్కను కూడా మీరు పరిశీలించండి. ఎక్కడైనా సరే ఒక తెగులు కానీ ముడత కానీ ఏముండదండి. చెప్పాను కదా, నా సీక్రెట్ అంతా ఏమీ లేదు. వారం వారం నేనేం చేస్తాను, ఒక షెడ్యూల్ పెట్టేసుకుంటాను. మంగళవారం వచ్చిందని కానీ స్ప్రే డే అంటే ఈరోజు స్ప్రే చెయ్యాలి, అలా అయితే మనకు గుర్తుంటుంది. స్ప్రే డే నాకు మంగళవారం. అలాగే నాకు మండే వచ్చేసరికి లిక్విడ్స్ డే, సాయిల్కి ఏదో ఒక లిక్విడ్ ఇవ్వాలి. అలాగా 2 రోజులు చాలా బిజీగా ఉంటుంది అనమాట నాకైతే మాత్రం. మిగతా అప్పుడైతే సరదా సరదాగా మీతో కబుర్లు, హార్వెస్ట్లు, వీడియోలు, ఇంకా మిగతా గార్డెన్ వర్క్, వాటికి మొక్కలకి తవ్వడము, వాటరింగ్లు, తర్వాత ప్రూనింగ్లు, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఏది ఎప్పుడు కనిపిస్తే అప్పుడు చేసేస్తాను. అవి వాటికైతే ఏ డే ఉండదు. వీటికి మాత్రం కంపల్సరిగా నేను అలా పెట్టేసుకున్నానండి లెక్క. ఎందుకంటే అలా అయితే సోమవారం వస్తుందని కానీ గుర్తుంటుంది, మంగళవారం వస్తుందని గుర్తుంటుంది. లేకపోతే మనం మర్చిపోతాం అనమాట. మనకి గార్డెన్ పని ఒక్కటే కాదుకండి, మనకి ఇల్లు, పిల్లలు, సంసారం, బాధ్యతలు చాలా చాలా ఉన్నాయి కదా. చూసారు, 4 మొక్కలు తిరిగేసరికి ఎన్ని వంకాయలు వచ్చాయి. అలాగే ఇది బ్లూ మందార, బ్లూ మందార పెరిగితే పెద్ద పాటలోకి రిపోర్ట్ చేద్దామని చూస్తున్నాను, కానీ బుజ్జితల్లి ఇంకా పెరగలేదు. అదే ఈ మొక్క చూసారా, కొమ్మతో వచ్చిన వంకాయ మొక్క. ఇది చాలా వీడియోలు మీరు చూసారు, మీరు ఆ కొమ్మలు పెట్టినప్పుడు చూసారు, పెరిగిన తర్వాత మా వారు ఒకసారి హార్వెస్ట్ చేశారు, నేను ఒకసారి హార్వెస్ట్ చేస్తాను, మళ్ళీ ఇప్పుడు. కానీ కొమ్మతో పెట్టిన వంకాయ చాలా బాగా హెల్దీగా చాలా ఫాస్ట్గా కూడా పెరిగిందండి. అంటే తల్లి ఏజ్ ఉండడం వలన ఏమో, అందులో మనం మంచిగా సాయిల్ మిక్స్ మంచి పోషకాలు ఇస్తూనే ఉంటాం కదా, చాలా ఫాస్ట్గా పెరిగి మంచి మంచిగా కాయలు వస్తున్నాయండి. చెట్టు నిండా 5-6 కాయలు ఉన్నాయి, కానీ ఇప్పుడు నేను 5-6 కోయను, ఏది పెద్దది పెరిగిందో అది కోస్తాను. ఒక్కొక్కటి పావు కేజీ ఉంటుందేమో, అంత బలంగా వస్తున్నాయండి పెద్ద పెద్ద కాయలు. ఎక్కడ ఒక పుచ్చు కానీ సచ్చు కానీ ఏమీ లేదు. భలే ఉన్నాయబ్బా అసలు. ఈ మొక్కకైతే దండం పెట్టాలని నేను రోజు దండం పెడతాను ఈ మొక్కకు మాత్రం. ఎందుకంటే నాకు 3 సంవత్సరాలు మాత్రం చాలా బాగా క్రాప్ వచ్చింది. చనిపోతుందేమో అని భయపడి ఇంకా కొమ్మను తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. పెట్టిన తర్వాత ఆ మొక్క ఎలాగో నిజంగానే చనిపోయిందండి. చక్కగా ఇక్కడైతే నాకు ఆ కొమ్మ మంచిగా పెరిగి బాగా వస్తుంది. మీరు ఒక్కసారి మీ గార్డెన్లో కూడా ప్రాక్టికల్ చెయ్యండి. వంగ మొక్కలు చక్కగా కొమ్మతో కూడా బతుకుతాయి. వంగ, టమాటా, బంతి ఇవన్నీ మన మందార కొమ్మలు ఎలా పెట్టుకుంటాం అలా పెట్టడం. ఎంత పెద్ద వంకాయ చూడండి, ఎంత బాగుంది కదా అసలు. 2 వంకాయలు కోస్తే పావు కేజీకి ఎక్కువే వచ్చేస్తాయి. 3 వంకాయలు కంపల్సరీగా అర కేజీ అవుతుంది అనమాట. అంత బాగా సైజు వస్తుంది, అంత బాగా కాపు వస్తుంది. అసలు తెగులు లేకుండా ఉంది అంటే మొక్కకి ఇమ్యూనిటీ ఉందంటే ఇంకా తెగులు రావు. 2 కాయలు పావు కేజీ ఉంటాయి లేదా చెప్పండి, పావు కేజీకి ఎక్కువగానే ఉంటాయి. అంత పెద్ద కాయలండి. ముక్కలు కోస్తే చాలా కూర అవుతుంది అనమాట. కాయ చూస్తే ఇలా ఉంది కానీ చాలా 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 ఆనందంగా ఉందండి నాకైతే మాత్రం. ఈ కొమ్మతో కాస్తున్న వంకాయని మీకేమనిపిస్తుందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నా మాట నిజమని మీరు కూడా నమ్ముతారు. చక్కగా మీరు మళ్ళీ కామెంట్ చేస్తారు, అమ్మ మేము కూడా కొమ్మతో పెట్టామని. కాకపోతే ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం జాగ్రత్తగా ఎలోవెరాలో ముంచి కొంచెం నీడలో పెట్టి ప్రాక్టికల్ చేయండి. అదే వింటర్ రైనీ సీజన్లో అయితే కంపల్సరీగా బతికేస్తాయి మనకి. అలాగే నల్ల వంకాయలు మాత్రం చాలా సందడి చేస్తూ నాకైతే చాలా చాలా ఆనందాన్ని ఇస్తూ భలే ఎంజాయ్ చేస్తున్నాం ఈ వంకాయలు మాత్రం. ఈ వంకాయలు చెప్పాను కదండి, ఇది ఈ వంగ మొక్కలు మాత్రం ఎక్కువగా మనకి ఎక్కువ తెగులు రాదు, నెక్స్ట్ క్రాప్ ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ ఇదంటే ఫ్రైకి స్పెషలిస్ట్ ఇది, పకోడీ వంకాయ అలాగే ఏదైనా చేసుకోవడానికి స్పెషల్గా వాంగి బాత్ అవి చేసుకోవడానికి స్పెషల్గా చాలా బాగుంటుందని చెప్తూ ఉంటాను కదా. ఇలా ఒకసారి ఒక రౌండ్ రౌండ్ కొట్టేస్తూ ఉంటాను అనమాట నేను గార్డెన్ అంతా కూడా. ఇక్కడ చూస్తే చిన్న 5 లీటర్ల పెయిన్ డబ్బాలో కూడా ఒక వంగ మొక్క మిగిలిందని పెట్టేస్తే అది కూడా మంచిగా కాపు వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ చూసారా, ఇది ఇలాగ వెతకడమే, ఇంకా మనం గార్డెన్ అంతా తిరిగితే ఎక్కడెక్కడ ఉన్నాయి ఏమున్నాయని వెతకడం వరకే. ఇక్కడ లక్ష్మణ ఫలం మొక్కలో ఆ వంగ మొక్క పెట్టారు, అది కూడా బాగానే కాసేస్తుంది. ఇక్కడ ఈ టబ్లోనైతే కేశవర్ధిని పుట్టేసిందండి పక్కన, ఇది వంగ మొక్క. ఈ మనం వంకాయలు హార్వెస్ట్ చేస్తున్నప్పుడే ముదురాకులు ఎండాకులు కూడా తీసేస్తున్నాను, ఎందుకంటే ప్రత్యేకంగా మళ్ళీ వీటి కోసం వచ్చి నేను ఇవన్నీ ప్రూనింగ్ చేయాలి అంటే మనం మర్చిపోతామని చెప్పాను కదా. అలాగే ఇక్కడ వంగ మొక్క తీసి మీకు చూపిస్తున్నాను ఎలా పెట్టాలి ఏంటి అనేది. ఇదిగోండి మొత్తం ఈ విధంగా తీసేసి చక్కగా ఒక స్టెమ్ను మాత్రం చక్కగా ఇలా మట్టిలోని దాన్ని నీడపట్టున ఆ తల్లి మొక్క దగ్గర పక్కన దోపేసి ఒకసారి మీకు ప్రాక్టికల్ చేయండి. ఇదిగోండి ఇక్కడ దోపేస్తున్నాను నేనైతే మాత్రం. ఇక్కడ మట్టిలోని మంచిగా బతికేస్తుంది, ఆ నీడకి ఆ చల్లదనానికి చక్కగా బతికేస్తుంది. మీరు ఒకసారి ప్రాక్టికల్ చేయండి ప్లీజ్, ఎందుకంటే మీది నిజం అండి చాలా బాగా వస్తుంది. ఎందుకంటే కొమ్మ మనం నారు పోసి పెట్టిన మొక్క కన్నా కొమ్మతో పెట్టిన దానికి చాలా ఫాస్ట్ గ్రోయింగ్ ఉంది, ఎక్కువ కాయలు కాస్తుంది, తెగులు లేకుండా బాగుంది. అలాగే ఇంకా పక్కన చూస్తే బెండకాయలు అయితే రోజుకు 2-3 వస్తున్నాయండి మాకు. అది మీకు చూపించలేదు వీడియోలో, నేను చూపించలేదు, ఈరోజు చూపిస్తున్నాను. పనిలో పని కాబట్టి చూపిస్తున్నాను. ఈ పక్కన హార్వెస్ట్ చేస్తున్నాను కాబట్టి మిగతా ఇలా చెక్ చేసుకుంటూ చేత్తో అది విరుపుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. ఎందుకంటే బెండకాయ ముదిరిన బ్రహ్మచారి ముదిరిన పనికిరాదు కదా. బెండకాయ ఒక్క రోజు ఎక్స్ట్రా ఉన్నా కూడా అది ముదిరిపోద్ది, అస్సలు మనకి వంటకు పనికిరాదు. ముదిరిపోయిన కాంచి చారులో వేసి దాన్ని ఒక ములక్కాయలా చీకుతూ ఉండాలన్నమాట. అలాగే ఇక్కడ ఇంకొంచెం ఉన్నాయి వంకాయలు, ఇది కూడా నేను కోసేస్తున్నాను. ఈరోజు అయితే మాత్రం హార్వెస్ట్ చాలా కనువిందుగా సంతృప్తిగా చాలా బాగా అయిందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, ఇక్కడ అది వైజయంతి మాల మొక్కల పూసలు రోజు చెక్ చేసుకోవాలి ఇది కూడాను. ఎందుకంటే ఏ రోజు పూసలు ఆ రోజు ఎండిపోతూ ఉంటే కింద పడిపోతాయి, అందుకని కింద పడకుండా కాడ ఎండిపోయినప్పుడు మనకు తెలిసిపోతుంది ఇంకా పూస ముదిరింది అని. ఇదిగోండి ఈ విధంగా అనమాట, బ్లాక్ అయిపోయి కాడ నల్లగా అయిపోతుంది, అంటే అదే ఎండిపోయినట్టు అయిపోతుంది. అప్పుడు మనం హార్వెస్ట్ చేసేయాలి. ఇక్కడ ఒక పూస ఉంది, మీకు చూపిస్తాను తేడా చూడండి. నేను రోజు ఏ రోజు పూసలు ఆ రోజు పూసి ఒక డబ్బాలో వేసేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే మన ఫ్రెండ్స్కి విత్తనాలుగా ఇవ్వడానికి, అలాగే ఎక్కువైనప్పుడు పంతులు గారికి అయితే ఇస్తానని చెప్పాను ఒక దండ, ఆయన కోసం అది అలా సమకూరుస్తున్నాను. ఇక్కడ చూసారా సమ్మర్ లిల్లీస్ ఎంత బాగా విరబోస్తున్నాయో, చామంతులు కట్ చేసినవి మళ్ళీ చక్కగా మనకి చిగుర్లు పెట్టినవన్నీ కూడా బాగా వచ్చాయి. ఇక్కడ 4 ఒకేసారి అమర్ లిల్లీస్ మాత్రం ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇవి సమ్మర్ లిల్లీ అంటాను నేను, అది మాత్రం సమ్మర్లో మంచిగా బ్లూమ్ అవుతాయి. 4 నాలుగు లాంతర్లాగా ఉన్నాయి, 4 దిక్కులు 4 ఉత్తరం తూర్పు పడమర ఉత్తరం దక్షిణంలో భలే ఉన్నాయి కదా కృష్ణయ్య దగ్గర కనువిందు చేస్తూను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదండి ఈరోజు హార్వెస్ట్. చాలా చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది నాకైతే మాత్రం. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోక సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్ బాయ్.